ఓకే, ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి అందరికీ నమస్తే. మరియు బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి మీ రమేష్ గౌడ్ మాట్లాడుతున్నా. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అభయహస్తం కింద ఆరు సంక్షేమ పథకాలు మంజూరు చేసింది. ఈ ఆరు సంక్షేమ పథకాలను ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఈ మూడు రోజులు మనకి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు డేట్ వరకు పెట్టింది కాబట్టి ఈ సంక్షేమ పథకాలను ఎవ్వరు మిస్ కాకుండా ఈ సంక్షేమ పథకాలను మనం ఏ అధికారులు కానీ, ఎంపీడీఓ అధికారులు కానీ, ఊళ్ళో గ్రామ పెద్దలు సహకారంతో, సర్పంచ్ అండ్ వార్డు మెంబర్ల సహకారంతో ఈ సంక్షేమ పథకాలకు అర్హులు ఎవరు అనేది వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తారు. కాబట్టి ప్రతి గ్రామంలో పథకం కింద రెండు వేల ఐదు వందలు మనకు గ్రామీణంలో ఉన్న చాలామంది ఈ దీని ద్వారా చాలామంది ఉపాధి పొందుతారు. ఇంకోటి పథకం ఎవరికైతే మన ఇళ్ళలో రెండు వందల యూనిట్లు యూజ్ చేసుకుంటాం కాబట్టి అంతకన్నా ఎక్కువ యూజ్ చేసుకోం. మన గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికి మాత్రం ఏసీలు లేవు కాబట్టి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి గృహస్థులు ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కాబట్టి ఈ గృహదీపం కింద, ఈ గృహజ్యోతి కింద మనకు రెండు వందల యూనిట్లు ఈ ఫ్రీ అవు ఫ్రీ ఇస్తారు కాబట్టి మీరందరూ మీ తప్పకుండా నమోదు చేసుకోవాలి. ఇంకొకటి రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకం అనేది ఎవరికైతే పట్టాదారులు ఉన్నారో వాళ్లకు సాగు చేస్తారు కాబట్టి మనకు వ్యవసాయానికి ఆర్థిక సాయం కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఈ రైతు భరోసా పథకం కింద ఇస్తుంది. మరియు ఎవరు చేస్తున్నారో వాళ్ళకు కౌలు రైతులకు కూడా కౌలు రైతులకు కూడా పన్నెండు వేలు మంజూరు చే మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకోటి మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి తోబుట్టులకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్ మనకు మంజూరు చేస్తారు. కాబట్టి చాలామంది మహిళలు, గ్రామాల్లో ఉన్న చాలా మహిళలు, అక్క చెల్లెలు తప్పకుండా మీరు ఒకరోజు టైం పోయినా కానీ అక్కడ గ్రామీణ సచివాలయంలో ఏ పని ఉన్నా మీరు మీ దరఖాస్తును పూర్తి చేసుకోవాలి. ఏ అధికారైనా నిర్లక్ష్యం చేస్తే మేము కూడా మేము ఎమ్మటి ఉండి చేపిస్తాం. మరి ఎటువంటి విషయం ఉన్నా మీరు మాకు చెప్పాలి, మేము కూడా ఎమ్మటి ఉంటాం. పెద్దలు యాభై ఏడు సంవత్సరాల నుండి వాళ్ళు ఏ పని చేయకుండా పాపం ఇంట్లో ఉంటూ మన యవనస్తులు పని చేయకుండా వాళ్ళు పాపం ఇంట్లో పెద్దలు ఉంటారు. వాళ్లకు నెలకు నాలుగు వేల రూపాయలు మన కాంగ్రెస్ ప్రభుత్వం అందజేస్తుంది. మరి ముఖ్యంగా మన వికలాంగులు ఉన్నారు. వికలాంగులకు ఎవరైనా ఇక వికలాంగులు అంటే అందరు వస్తారు, అందులు కానీ వికలాంగులు ఏ ఏ చెయ్యి కాలు ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు నెలకు ఆరు వేల రూపాయలు మన కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ప్రజలందరూ మీరు తప్పకుండా మీరు ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డేట్ నుంచి ఆరో డేట్ వరకు జరిగే ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో అందరు హాజరై తమ వివరాలు నమోదు చేసుకొని మీరు మన కాంగ్రెస్ సంక్షేమ పథకాలు పొందాలని ఆశిస్తూ మీ రమేష్ గౌడ్. జై హింద్, జై బీసీ, జై తెలంగాణ, జై కాంగ్రెస్.